కొవిడ్ మహమ్మారి పేరు తలుచుకుంటేనే భయంకరమైన రోజులు గుర్తుకు వస్తాయి. తుమ్మినా దగ్గినా భయపడిన రోజులవి. అది ఉగ్ర రూపాన్ని వీడి కాస్త శాంతించాక జనం హాయిగా ఊపిరి పీల్చుకుంటున్నారు. కానీ అలాంటి మహమ్మారులు భవిష్యత్తులోనూ వస్తాయన్న శాస్త్రవేత్తల హెచ్చరికలు కాస్త కంగారు పెట్టినా ఇప్పుడప్పుడే ఆ రోజు రాదులే అనుకున్నారు. కానీ బర్డ్ ఫ్లూ రూపంలో ఇప్పుడు అది డేంజర్ బెల్స్ మోగిస్తోంది. బర్డ్ ఫ్లూ ఇంతకు ముందు ఉన్నదే కదా అని చాలామంది అనుకుంటారు. కానీ ఇప్పుడు వచ్చింది చాలా శక్తివంతమైన వైరస్. బర్డ్ ఫ్లూలోని H5N1 అనే వేరియంట్ ఇప్పుడు అగ్రరాజ్యం అమెరికాలో ప్రమాద ఘంటికలను మోగిస్తోంది. అక్కడ టెక్సాస్లో ఆవుల నుంచి మనిషికి సోకింది. అతడికి బర్డ్ ఫ్లూ పాజిటివ్ రావడంతో అమెరికా అంతా అలర్ట్ అయింది. ఇటు ప్రపంచ దేశాలు కూడా దానిపై ఫోకస్ పెట్టాయి. బర్డ్ ఫ్లూ మనుషులకు సోకుతుందా అని చాలామంది అనుకుంటారు. కానీ ఇప్పటికే 800కు పైగా కేసులు బయటపడ్డాయి. ప్రపంచ ఆరోగ్య సంస్థ గణాంకాల ప్రకారం 2003 జనవరి నుంచి ఈ ఏడాది ఫిబ్రవరి వరకు 887 మంది దీని బారిన పడ్డారు. వీరిలో 462 మంది ప్రాణాలు కోల్పోయారు. లెక్క ప్రకారం చూస్తే బాధితుల్లో దాదాపు సగం మంది మరణించినట్లే. విదేశాల్లో ఈ వ్యాధి మనుషులకు సోకుతుందని ఇప్పటికే రుజువైంది. అమెరికా విషయానికి వస్తే అక్కడ 2002లో ఇలాంటి కేసు ఫస్ట్ కొలరాడోలో వెలుగు చూసింది. అమెరికాలో అయితే తాజా కేసు అంటే ఈ ఏడాది బయటపడిన కేసు ఏప్రిల్ 1నే వెలుగు చూసింది. అక్కడ CDC అంటే Central for Disease Control Prevention కూడా దీన్ని కన్ఫర్మ్ చేసింది. ఇంతకీ బర్డ్ ఫ్లూ సోకితే మనిషిలో ఎలాంటి లక్షణాలు వెలుగు చూస్తాయి? ఎలాంటి సమస్యలతో ఇబ్బంది పడతారు? బర్డ్ ఫ్లూ సోకితే ప్రధానంగా వెలుగు చూసే లక్షణాల్లో కండ్ల కలక ఒకటి. దీంతో కళ్ళు ఎర్రబారుతాయి. వైరస్ సోకిందని ఎంత వేగంగా గుర్తిస్తే అంత మంచిది. దీనివల్ల ప్రాణాపాయం ముప్పు నుంచి బయటపడవచ్చు. పైగా బాధితుడిని ఐసోలేషన్లో పెట్టి వేగవంతమైన చికిత్సను అందించవచ్చు. ఇది బాధితుడు త్వరగా కోలుకోవడానికి ఉపయోగపడుతుంది. బర్డ్ ఫ్లూ మనుషులకు సోకడం కొత్త ఏమీ కాదు. కానీ ఈ H5N1 అనే వేరియంట్ కోవిడ్-19తో పోలిస్తే 100 రెట్లు దారుణమైన పరిస్థితిని క్రియేట్ చేస్తుందని, అంతే ప్రాణాంతకమని సైంటిస్టులు చెప్తున్నారు. ఇక కోవిడ్లో చోటు చేసుకున్నట్లు మ్యూటేషన్లు జరిగితే దానివల్ల మరణాల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మహమ్మారుల జాబితాలో బర్డ్ ఫ్లూను ఎప్పుడు చేర్చారు అని అనుకోవచ్చు. కానీ కొన్ని పదుల సంవత్సరాలుగా ఇది ఆ లిస్టులోనే ఉంది. గతంతో పోలిస్తే దీనివల్ల మనుషులకు ప్రమాదం పెరుగుతోంది.
మనుషులకు సోకడం వల్ల ఇది వేగంగా స్ప్రెడ్ అవుతుంది. అందుకే ముందు జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. బర్డ్ ఫ్లూ లక్షణాలు చూస్తే కోవిడ్లో ఉన్న కొన్ని లక్షణాలు కామన్గా కనిపిస్తాయి. బాధితులకు ఊపిరి తీసుకోవడం కష్టమవుతుంది, చలిగా అనిపిస్తుంది, ఎక్కువ అలసటగా ఫీల్ అవుతారు, గొంతు నొప్పి ఇబ్బంది పెడుతుంది, కండరాల నొప్పి బాధిస్తుంది, తలనొప్పి వేధిస్తుంది. మరి దీనికి చికిత్స లేదా అంటే ఉంది. ఈ వ్యాధి సోకిన వారికి ప్రస్తుతం యాంటీవైరల్ మందులు ఇస్తున్నారు. H5N1 variant 2022లో అమెరికాలో బయటపడింది మొదలు అది ఇతర జంతువులకు వేగంగా సోకుతుంది. అలా అంటార్కిటికా దాకా వెళ్ళింది. అక్కడ ఫస్ట్ కేస్ ఫిబ్రవరిలో వెలుగు చూసింది. ఫెడరేషన్ యూనివర్సిటీ ఆస్ట్రేలియా చెప్పిన దాని ప్రకారం అంటార్కిటికాలో 532 పెంగ్విన్లు చనిపోయాయి. ఇంకా ఈ సంఖ్య భారీగా పెరిగే అవకాశం ఉందని హెచ్చరించింది. ఆవుల నుంచి మనుషులకు సోకిన ఈ వ్యాధిని తట్టుకునే రోగ నిరోధక శక్తి ఆ మనుషులకు తక్కువే. అలాంటప్పుడు ఇది వేగంగా స్ప్రెడ్ అయ్యే అవకాశాలున్నాయని నిపుణులు డేంజర్ బెల్స్ మోగిస్తున్నారు. సో నిపుణులు చెప్పిన జాగ్రత్తలను పాటిస్తే ఈ ముప్పు నుంచి చాలా వరకు తప్పించుకోవచ్చు.